సమస్యలు ఉన్న దేశాల్లో అందరూ తోపులేనంటారు. సేమ్ పొజిషన్ ఇప్పుడు పాకిస్తాన్ విషయంలో. పేద దేశంగా రోజురోజుకు దిగజారుతున్న పాకిస్తాన్లో అక్కడి సైన్యాధిపతి అధికారాలకు హద్దే లేకుండా పోతుంది. పాకిస్తాన్ అధ్యక్షుడు సైతం తనకు విశేష అధికారాలు ఉండాలంటున్నాడు. ఒకసారి పాకిస్తాన్ అధ్యక్షుడైతే చాలు, జన్మలో తమను ఎవరు వెంట్రుక కూడా పీకలేరన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. పాక్ సైన్యాధిపతికి విశేష అధికారాలు నిర్ణయం రాజకీయ గందరగోళానికి కారణమవుతుంది. ఇమ్రాన్ ఖాన్ నేతృత్వంలోని ప్రతిపక్ష కూటమి తెహ్రీక్ ఈ తహఫుజ్ ఐన్ ఈ పాకిస్తాన్ టీటీఏపీ ప్రభుత్వ నిర్ణయంపై దేశవ్యాప్త ఆందోళనలు ప్రారంభించింది. 27వ రాజ్యాంగ సవరణపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. ఈ సవరణ ద్వారా ప్రభుత్వ అధికారాలతో పాటుగా ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ కూడా భారీ అధికారం ఇవ్వబోతున్నారని ప్రతిపక్షం ఆరోపిస్తుంది. ప్రస్తుతం పాకిస్తాన్ రాజ్యాంగంలోని ఆర్టికల్ 243 ప్రకారం సైనిక వ్యవస్థను నియంత్రించే అధికారం అధ్యక్షుడికి మాత్రమే ఉంటుంది. ఇప్పుడు ప్రభుత్వం ఆ ఆర్టికల్లో మార్పు చేస్తూ Chief of Defence Forces CDF అనే కొత్త హోదా సృష్టిస్తుంది. దీని ద్వారా ప్రస్తుత ఆర్మీ చీఫ్ అసిమ్ మునీర్నే మొదటి సీడీఎఫ్గా నియమించాలనే ప్లాన్ ఉంది. ఇప్పటివరకు ఉన్న Joint Chiefs of Staff Committee CJCSC వ్యవస్థను రద్దు చేయాలనే ప్రతిపాదన కూడా తెరపైకి వచ్చింది. ఈ నిర్ణయంతో రక్షణ వ్యవస్థలో సమతుల్యత దెబ్బతింటుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ సవరణలో మరో ముఖ్య అంశం ఫెడరల్ కాన్స్టిట్యూషన్ కోర్టు ఏర్పాటు. దీని ద్వారా సుప్రీంకోర్టు అధికారాలు గణనీయంగా తగ్గిపోతాయి. హైకోర్టు న్యాయమూర్తుల నియామకంలో కూడా కొత్త మార్పులు వస్తాయి. ప్రతిపక్షాలు దీని ప్రజాస్వామ్య వ్యవస్థపై దాడిగా అభివర్ణిస్తున్నాయి. జైలులో ఉన్న ఇమ్రాన్ ఖాన్ పిలుపుతో దేశవ్యాప్తంగా ఆందోళనలు కొనసాగుతున్నాయి. ప్రభుత్వ నియంతృత్వ హరించాలని, ప్రజాస్వామ్యం వర్ధిల్లాలంటూ నిరసనకారులు నినాదాలు చేస్తున్నారు. ప్రభుత్వ నిర్ణయంతో దేశంలోని ప్రజాస్వామ్య సంస్థలు స్తంభించిపోయాయని, ఈ సవరణ రాజ్యాంగ పునాదులను కదిలిస్తుందన్నారు టీటీఏపీ నేత అలామా నాజిర్ అబ్బాస్. అసీం మునీర్కు కొత్త హోదా ఇచ్చే నెపంతో సైనిక నియంతృత్వాన్ని బలపరిచే కుట్ర జరుగుతుందన్నారు మరో నేత మహమూద్ ఖాన్ అచాక్ చాయ్. సవరణలతో ప్రభుత్వం వీక్ అయిపోతుందని ఆయన ఆక్షేపించారు. అయితే ప్రభుత్వం మాత్రం ఈ సవరణకు వేరే అర్థం చెబుతుంది. సుప్రీంకోర్టు పనిభారం తగ్గించేందుకు, న్యాయ వ్యవస్థను ఆధునీకరించేందుకు కొత్త వ్యవస్థ అవసరమంటుంది. తాజా సవరణతో న్యాయ వ్యవస్థలో పారదర్శకత పెరుగుతుందని, పెండింగ్ కేసులు తగ్గుతాయంటుంది.